Vikarabad జిల్లా లగచర్ల కేసులో బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని కొద్దిసేపటి క్రితం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లగచర్ల ఘటనలో టీఆర్ఎస్ కార్యకర్త సురేష్ వాంగ్మూలం మేరకి సురేష్తో patnam narender reddy టచ్లో ఉన్నారని పోలీసులు తేల్చిండ్రు. ముప్పై రెండు సార్లకు పైగా ఫోన్ కాల్ లిస్టులో ఉన్నది కాబట్టి ఆ ఘటన వెనుక దాడి కుట్ర ఉందని ఇప్పటికే పోలీసులు చెప్పినారు. సో ఈ నేపథ్యంలో అతన్ని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టు తెలుస్తుంది. వరంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అప్డేట్ చేసేందుకు మా పొలిటికల్ బ్యూరో చీఫ్ సత్యం ఉన్నారు. సత్యం, గుడ్ మార్నింగ్. ఏం జరుగుతుంది?
వెంకట్, ఇటీవల జరిగిన అంటే కొడంగల్లో జరిగిన కలెక్టర్ వికారాబాద్ కలెక్టర్ పై జరిగిన దాడిని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. రాత్రి ముఖ్యమంత్రి revanth reddy కూడా ఆ కలెక్టర్ పై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షిస్తామంటూ కూడా ప్రకటన చేశారు. తాజాగా ఉదయం ఆ కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని వాకింగ్ లో ఉన్న సమయంలోనే ఆయనను పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇటీవల జరిగిన వికారాబాద్ కలెక్టర్ పై జరిగిన దాడిలో ఆయన పాత్ర ఉందంటూ ఇటీవల పోలీసులు కూడా ఆ కొడంగల్ కొడంగల్ ప్రాంతంలో జరిగిన దాడి సందర్భంగా అనేక దాదాపు యాభై నుంచి అరవై సార్లు పట్నం మహేందర్ రెడ్డితో దాడి చేసిన వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఆయనతో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ ఆయనతో ఆయన వ్యూహంలో భాగంగానే ఆయన కలెక్టర్ పై దాడి జరిగినట్టుగా పోలీసులు ధృవీకరించారు. అందులో భాగంగానే ఈ రోజు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ప్రభుత్వం ఈ విషయంలో చాలా సీరియస్ గా ఉంది. అధికారులపై ఎవరు దాడి చేసినా, అంటే మా మామూలు ప్రజలు దాడి చేసినా, బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేసినా, లేదంటే ఏ పార్టీకి సంబంధించిన నాయకులు దాడి చేసినా కఠినంగా శిక్షిస్తామంటూ కూడా పోలీసులు ముందుగా ప్రకటన చేశారు.
Right,
అందులో భాగంగా నిన్న రాత్రి ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన సందర్భంగా కూడా ఇలాంటి విషయంలో ఎవరు ఉపేక్షించాం, కంపల్సరిగా ఎవరైతే దాడికి పాల్పడ్డారో అధికారులపై దాడికి పాల్పడితే చూస్తూ ఊరుకోలేదంటూ కూడా ప్రభుత్వం ప్రకటన చేసింది. అందులో భాగంగానే ఈరోజు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అదుపులో తీసుకున్నారు. ఈ పట్నం నరేందర్ వెనుక ఇంకా ఎవరు ఉన్నారో ఆ డైరెక్షన్ లో ఇంకెవరైనా పనిచేశారనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. patnam narender reddy ఎవరికి సమాచారం ఇచ్చారు, ఆ ఆ సమాచారం అంటే ఎవరి వ్యూహంలో భాగంగా అంటే ఎవరి డైరెక్షన్ లో ఈ దాడి జరిగిందనే అంశంపై కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దాడి వెనుక ఎవరు ఉన్నా పోలీసులు వెంటనే అరెస్టు చేయడానికి కసరత్తు చేస్తారని చెప్పొచ్చు. Venkat.
thank you very much Satyam.